హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను మట్టి కుండలో చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుంది కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా చేపల పులుసుకి ఫేమస్ మట్టి కుండ అండి. మట్టి కుండలో చేయటం వలన చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, నా ఛానల్ మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చింతపండు తీసుకుంటున్నానండి. చింతపండు నానాలి కాబట్టి ఫస్ట్ మంచిగా కడిగి నానబెట్టాలి. మనకి చేపల పులుసుకి ఎంత చింతపండు అయితే సరిపోతుందో అంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టాలండి. చూడండి, అదేవిధంగా ఇప్పుడు ఇందులో కావలసినవి పచ్చిమిర్చి ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకోవాలండి. పచ్చిమిర్చి తీసుకోవాలి. ఉల్లిపాయ గ్రేవీ కోసం కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. ఒక ఐదు నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకొని చక్కగా కడిగి కట్ చేసి మిక్సీ పట్టి పెట్టాలండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కుండ పెట్టాలండి. మట్టి కుండ, మట్టి కుండలో వంట ఈరోజు. మట్టి కుండ మంచిగా కడిగి పెట్టాను. ఒక ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ వేయాలి. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా ఆయిల్ కాగాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేయాలి చేపల పులుసుకి. ఆయిల్ కాగాక మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇందులో వేసేయాలి. చూడండి, ఈ విధంగా మంచిగా వేసాక మంచి బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలండి. ఆయిల్లో చక్కగా మంచిగా స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనము పసుపు అండి, పసుపు ఒక స్పూను, స్పూనున్నర సరిపోడ సరిపడా వేసుకోవాలి. అలాగే సాల్ట్ అండి, నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. చక్కగా సరిపోతుంది ఇది. ఇంకా తక్కువైతే కలుపుకోవచ్చు. ఈ విధంగా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసి మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసేయాలి. అలాగే మెంతుకూర అండి, మెంతుకూర కూడా చక్కగా వేసి ఫ్రై చేయాలి. మెంతుకూర చాలా బాగుంటుందండి చేపల పులుసుకి. ఈ విధంగా మెంతుకూర వేసి మంచిగా ఫ్రై చేయాలండి. చూడండి, స్టవ్ సిమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేయాలి. అంతే అండి. ఇప్పుడు మనము చేపల ముక్కలండి, తల తలలు తోకలు తీసాను దీనికి పులుసుకు సపరేట్గా. ఇవి వేసి మంచిగా ఫ్రై చేయాలండి. నెమ్మదిగా కలపాలి, ముక్క చిదగకుండా. ఇలా వేసాక మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉండనివ్వాలండి. ఇవి తొందరగా మగ్గుతాయి, కర్రీ కూడా తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా వేసాక మనం ఇప్పుడు కారం వేసేయడమే అండి. మనకు సరిపడా కారము వేసేయాలి. నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను.
ఇది మసాలా కొంచెం తక్కువ వేస్తాం కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇలా కారం వేసాక చక్కగా కలిపి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాక చూడండి చక్కగా కారం అంతా ముక్కలకి పడుతుందండి. ఈ విధంగా పట్టాక ఇప్పుడు ఒక మూడు టమాటా ముక్కలు కట్ చేసి వేసి అలాగే మనము నానబెట్టి పెట్టిన చింతపులుసు కూడా ఇందులో వేసేయాలండి. చూడండి మనకు ఎంతైతే గ్రేవీ అవసరమో చింతపులుసు కూడా ఎంతైతే అవసరమో అంత మనం ఇందులో పోసేయాలి. పులుసు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. చేపలంటే చేపల పులుసు ఫేమస్ అండి. పులుసు కూర అయితేనే బాగుంటుంది, చేపలతో పులుసు అయితేనే బాగుంటుందండి. చూడండి ఈ విధంగా వేసి మంచిగా మూత పెట్టి చక్కగా ఉడుకుతుంది చూడండి చేపల కూర. అంతే అండి, దాదాపు అయిపోయినట్టే. ఈ విధంగా మంచిగా మరగనివ్వాలండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మనం మసాలా వేసేయాలి. వేసాక అలాగే కొత్తిమీరతోటి గార్నిష్ చేసేయాలండి. అంతే అండి, చేపల కూర అయిపోయినట్టే. చూడండి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎంత బాగుంది కదండి, చక్కగా ఉడికిపోయింది. తల అండి, అది తల చాలా టేస్ట్గా ఉంటుందండి. పులుసులో పులుసు పెట్టిన తల, చేపల పులుసు తల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి చాలా మంచిగా ఉడికిపోయింది. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో ఉడికిపోద్దండి చక్కగా. అంతే అండి. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching. చూడండి ఎంత లుక్ ఉందో, ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేయచ్చు, గ్రేవీగా అండి. మనము ఉల్లిపాయ వేయడం వలన మంచి గ్రేవీ వచ్చింది. చూడండి చేప ముక్కలు కూడా మంచిగా ఉడికాయి. చూడండి ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు thank you for watching.